న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా పోచారం పరిధిలో పలు పాన్ షాపులలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు ఆకస్మికారు రాచగొండీ ఆదేశాల మేరకు పోచారం పిఎస్ లిమిట్స్ లోని అన్ని పాన్ షాపులను తనిఖీలు చేస్తున్నామని ఎలాంటి డ్రగ్స్ వాడకం లేకుండా కొత్త సంవత్సరానికి స్వాగతం పలకాలని పోచారం బి రాజువర్మ పిలుపునిచ్చారు

ఈరోజు గౌరవ సిపి రాచకొండ మరియు మా డిసిపి మల్కజ్గిరి ఆఫీసర్ మరియు ఏసీపీ మల్కజ్గిరి ఉత్తర్వుల మేరకు ఆదేశాల మేరకు పోచారం పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్ని పాన్ షాప్లను తనిఖీ చేయడం జరిగింది ఈ డ్రగ్స్ రిలేటెడ్ కొత్త సంవత్సరం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఆ ఉద్దేశంతో తనిఖీలు చేయడం జరిగింది ఈ మాదక ద్రవ్యాల విషయంలో రాచకొండ కమిషనర్ గారు తర్వాత మొత్తం సిబ్బంది అందరం కూడా ఈ న్యూ ఇయర్ అందరూ కూడా ఎటువంటి మత్తు పదార్థాలు లేకుండా స్వేచ్ఛగా కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించాలని చెప్పేసి మా సారు చెప్పడం జరిగింది దానిలో భాగంగా ఇలా మేము తనిఖీలు చేయడం జరిగింది